వందే మాతరం ఉద్యమంలో తొలి స్వాతంత్ర సమరయోధుడిగా, గ్రంథాలయ అభివృద్ధికి విశిష్ట సేవలు అందించి గ్రంథాలయ పితామహుడిగా, ఆంధ్ర తిలక్గా దేశవ్యాప్తంగా ఖ్యాతి గాడించిన మహోన్నతుడు గాడిచర్ల హరి సర్వోత్తమరావు గారు. శుక్రవారం అనగా ఈరోజు ఆయన 66వ వర్ధంతి. కర్నూలుకు చెందిన భగీరథిబాయి వెంకట్రావు దంపతులకు 1883 సెప్టెంబర్ 14వ తేదీన గాడిచర్ల హరి సర్వోత్తమరావు గారు జన్మించారు. 1907లో ఎంఏ పూర్తి చేసి ఉపాధ్యాయ శిక్షణకు గాడిచర్ల రాజమండ్రిలో ట్రైనింగ్ కళాశాలకు వెళ్లారు. ఉదయం కళాశాలకు వెళ్తూ రాత్రి వేళలో నిరక్షరాస్య వయోజనుల కోసం రాత్రి బడులు ఏర్పాటు చేసిన ఘనత గాడిచెర్లదే. దేశ స్వతంత్రోద్యమంలో కీలక పాత్ర పోషిస్తున్న బాలగంగాధర్ తిలక్, లాలాల జలపతి రాయ్, బిపిన్ చంద్రపాల్ను స్ఫూర్తిగా తీసుకోవడంతో గాడిచెర్లలో అంతర్గతంగా దాగి ఉన్న స్వతంత్ర పిపాస, దేశభక్తి ఒక్కసారిగా పెల్లుబీకాయి. సాహిత్యం, వయోజన విద్య, గ్రంథాలయోద్యమం, పత్రికా రచన, సంఘ సంస్కరణ, సంఘీభావ ప్రకటనలు, సభలు, సమావేశాలతో గాడిచెర్ల జీవితం ముందుకు సాగింది. స్వతంత్రోద్యమంలో బ్రిటిష్ వారు బాలగంగాధర్ తిలక్ను అరెస్టు చేసిన రోజునే గాడిచెర్లను అరెస్ట్ చేసి సెంట్రల్ జైలుకు తరలించారు. దీంతో ఆయనకు ఆంధ్ర తిలక్గా అందరూ పిలిచేవారు. జైల్లో ఉంటూనే అనేక గ్రంథాలు రచించారు. హోమ్ రూల్ ఉద్యమంలో ఆయన కీలక పాత్ర పోషించడమే కాకుండా బ్రిటిష్ వస్త్ర బహిష్కారం, జాతీయ వైద్య, కల్లు, సారా పికెటింగ్లో ఆయన కనుసన్నుల్లో నడిచేవి. చిత్తరంజన్ దాస్, మోతీలాల్ నెహ్రూ స్థాపించిన స్వరాజ్య పార్టీని ఆంధ్రాలో అభివృద్ధి చేసేందుకు ఆయన ఎంతో కృషి చేశారు. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ప్రకాశం జిల్లా మార్కాపురం, గిద్దలూరు, బనాంపల్లె, కోయిలకుంట్ల, ఆళ్లగడ్డ ప్రాంతాలతో 1928లో మొట్టమొదటి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అలాగే మద్రాసు కౌన్సిల్ సభ్యుడిగా ప్రజలకు సేవను అందించారు.
గ్రంథాలయోద్యమంలో ముఖ్యమైన పాత్ర వహించడమే కాకుండా స్వాతంత్ర సమరంలో కూడా వెన్నుదన్నుగా నిలిచి పోరాడిన మహా గొప్ప నాయకుడు. అటువంటి గొప్ప మహానుభావుని వర్ధంతి నేడు మనము ఈ కోయిలకుంట్ల గ్రంథాలయ సంస్థ ఆవరణంలో రిటైర్డ్ లైబ్రేరియన్ నరసింహారెడ్డి గారిచే ప్రతిష్ట గావింపబడిన విగ్రహావిష్కరణకు ఈరోజు మనమందరము నివాళులు అర్పిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయనను స్మరించుకుంటున్నాము. భారత్ జై భారత్.
గాడిచర్ల విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పిస్తున్నాము.
గాడిచర్ల జై.
ఇది ఎంతో గర్వంగా ఉంది. ఇది 2017లో 16వ తేదీ 4వ నెలలో మేము గాడిచర్ల విగ్రహాన్ని ఏర్పాటు చేయడం మా అదృష్టంగా, మా పూర్వజన సుకృతంగా భావిస్తున్నాము. వారి 66వ వర్ధంతిని ఈరోజు చేయడము చాలా అదృష్టంగా భావిస్తున్నాము. వారి నిరంతర సేవ మన రాష్ట్రాలకు, తెలుగు రాష్ట్రాలకు ఎంతో ఇది చేశారు. గ్రంథాలయాలను ఏర్పాటు చేస్తూ జ్ఞానాన్ని విరజల్లుతూ స్వాతంత్రోద్యమాన్ని మరి ముందుకు తీసుకుపోయిన మహానీయుడు మన గాడిచర్ల గారు. స్వాతంత్రంలో పాల్గొని తను నిత్యము వందే మాతరం అంటూ మన రాష్ట్రాల్లో వందే మాతరం ఉద్యమాన్ని ముందుకు నడిపిన మహాయోధుడు. ఈ యోధునికి మనం ఈరోజు నివాళులు అర్పించుకున్నామంటే చాలా ధన్యులం మనం అందరం కూడా.
గ్రంథాలయ అధికారి కావడం అంటే, గ్రంథాలయ అధికారి అంటే ఏమైనా చేయొచ్చు. అలాంటిది నేను చేసి చూపించాను ఇక్కడ ఇందులకు. కాబట్టి నేను రెండు రాష్ట్రాల్లో ఎక్కడ లేని విధంగా ఒక లైబ్రేరియన్గా గాడిచర్ల విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అనేది నాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ జై హింద్, జై భారత్.
ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో గ్రంథాలయమే దేవాలయంగా ఉమ్మడి కర్నూలు జిల్లా రేనాటిగడ్డ కోయిలకుంట్ల శాఖ గ్రంథాలయాలలో అప్పటి గ్రంథాలయ అధికారి పల్లె నరసింహారెడ్డి గారు 14 ఏళ్ల కృషితో అందరి సహకారంతో శ్రీ గాడిచర్ల హరి సర్వోత్తమరావు గారి నిలువెత్తు విగ్రహంను ప్రతిష్ఠించడం ఒక అద్భుతమని చెప్పొచ్చు. పల్లె నరసింహారెడ్డి విశ్రాంతి గ్రంథాలయ అధికారి మన కోయిలకుంట్ల. కోయిలకుంట్ల ప్రజలందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. జై హింద్.